నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. ఈ వీడియోలో మనం మన శంకర వరప్రసాద్ గారి cinema first day collections, second estimations గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మీరు కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన స్టైల్లో వీలైనంత వివరంగా, కుదిరినంత క్లుప్తంగా మిగతా విషయాలు మాట్లాడేసుకుందాం. ముందుగా ప్రీమియర్స్తో మొదలు పెడదాం. ఆదివారం నాడు సాయంత్రం పడిన ప్రీమియర్స్తో ఈ సినిమా పది కోట్ల యాభై లక్షలు అయితే కలెక్ట్ చేసింది. ఆంధ్ర, తెలంగాణ నుంచి తొమ్మిది కోట్లు, కర్ణాటక నుంచి ఒకటి పాయింట్ మూడు కోట్లు, Tamil Nadu, Kerala and rest of India నుంచి ఒక లక్ష నూట పదహారులు, ఇలా మొత్తానికి ప్రీమియర్స్లో ఈ సినిమా పది కోట్ల యాభై లక్షలు అయితే కలెక్ట్ చేసింది. నిన్న సోమవారం డే వన్ కలెక్షన్స్ విషయానికి వస్తే అక్షరాల ముప్పై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు డే వన్లో కలెక్ట్ చేసింది. ఆంధ్ర, తెలంగాణ నుంచి ముప్పై పాయింట్ ఐదు కోట్లు, కర్ణాటక నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, తమిళనాడు నుంచి జీరో పాయింట్ మూడు ఏడు కోట్లు, కేరళ రెస్ట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక యాభై లక్షలు. అలా ఈ సినిమా ముప్పై నాలుగు కోట్ల యాభై లక్షలు కలెక్ట్ చేసింది. ఇంకా ఓవర్సీస్ ఎస్టిమేషన్ అయితే ఇరవై ఐదు కోట్లు అనుకుంటున్నాం. సో ఓవరాల్గా కలిపితే ఫస్ట్ డే డెబ్బై కోట్లు అయితే ఖచ్చితంగా ఈ సినిమా కలెక్ట్ చేసింది. బట్ ప్రొడ్యూసర్స్ ఎనభై నాలుగు కోట్లు వేశారు కదా, తప్పట్లేవు, ఎందుకంటే అది వాళ్ళ హైక్స్ కూడా ఉండుండొచ్చు. డే వన్ ఆక్యుపెన్సీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మార్నింగ్ షోలకి నలభై ఎనిమిది పర్సెంట్, సుమారుగా నలభై తొమ్మిది వేసుకోండి. ఆఫ్టర్నూన్ అరవై పర్సెంట్, ఈవినింగ్ డెబ్బై రెండు, నైట్ షోలకి డెబ్బై తొమ్మిది పర్సెంట్తో ఇరగదీసింది. దీన్ని బట్టి అర్థమవుతుంది వర్డ్ ఆఫ్ మౌత్ ఎలా ఉంది అని. ఇక డే టూ వివరాల్లోకి వస్తా అంటే ఈరోజు మంగళవారం ఎలా ఉంది అని మాట్లాడుకోవాలంటే మార్నింగ్ షో ముప్పై మూడు పర్సెంటేజ్, ఆఫ్టర్నూన్ యాభై నాలుగు, ఈవినింగ్ అరవై ఐదు ఉంది. నైట్ షోలకి ఇంకా తెలియాలి. ఓవరాల్గా ఏరియా వైజ్ చూసుకుంటే చెన్నై, బెంగళూరు, విజయవాడ, గుంటూరు, వైజాగ్ అన్నీ కూడా సెవెంటీ ప్లస్సే ఉన్నాయి ఆక్యుపెన్సీ. ఈరోజు ఆల్రెడీ ఫిఫ్టీన్ ప్లస్ క్రోర్స్ అయితే కలెక్ట్ చేసింది నెట్. ఇది గ్రాస్గా ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు కాబట్టి వంద కోట్ల గ్రాస్ అయితే ఈరోజు ఖచ్చితంగా దాటేస్తుంది. సో ఫైనల్గా రేపు ఎంత వస్తుందో ఏంటో అలా డైలీ ఎస్టిమేషన్స్ గురించి రేపటి వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు ఇలాగే బ్లాక్ బస్టర్ అని కంటిన్యూ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.